సంస్కృతి సంస్కృతి అంటున్నారు. ఏంది సంస్కృతి? హిందూ మతం సిగ్గుపడాలంటున్నారు. దేనికి? మా పూర్వీకులు ఎప్పుడూ సిగ్గుపడకుండానే పోయారు. ఇప్పుడు సిగ్గుపడేది ఏముంది? ఇంగ్లీష్ వచ్చిందంతా ఇంగ్లీష్ జరుగుతుంది. మా హిందూ మతం ఇప్పుడు ఏమన్నా ఒక మూలన ఒకరు, ఇప్పుడు ఒక తట్టు మతస్థులు, ఒక తట్టు ముస్లిమ్స్ బయలుదేరారు. ఇవాళ వినాయక గురిగాలు ఊరేగింపులు వేస్తుందంటే వేసుకుంటాం. అంత ఇంగ్లీష్ పదమే కదా. ఇంగ్లీష్ పద్ధతులు, ఇసులు డ్యాన్సులు, ఇసులు చదువులు, ఇంగ్లీషు సైన్సు, ఇంగ్లీష్ సెక్సులు అన్నీ వచ్చినాయి. ఇంకా హిందూ దేవుళ్ళు ఆడుండ్రు, హిందూ మతాలు ఆడుండ్రు. అంత అలేలియా అని వేసుకుపోతుండ్రు. చర్చలకు అల్లా అని వాడు ఒకడు పెట్టిండు. దీనికి ఎంతమంది పోతుండ్రు? వాళ్ళు డబ్బులు పంపిస్తున్నారు కాబట్టి వాళ్ళు డబ్బులకు పోతుండ్రు. దీనికి ఎంతమంది పోతుండ్రు? హిందూ మతం ఆడుంది, హిందూ సంప్రదాయం ఆడుంది. ఇంకో కాలం మీరు ఎవరైనా వీటి చేస్తున్నారు, మీ గుడి మా గుళ్ళోకి రావద్దంటే మా గుళ్ళోకి రావద్దు అన్నారు అంటుంటారు. అది నాటి మించి అన్నారని ఇవాళ ఎత్తి పడుతుంటారు. ఇవాళ మీరు సాధించింది మీరు మా గుళ్ళోకి ఇప్పుడు వద్దన్న మాత్రం వచ్చి ఊరుకోరుగా మీరు ప్రచారాలు చేస్తుంటారు. మా ఏమన్నా మేము చేసుకుని ఏమన్నా వంకలు పెడతారు. అది మీ వాటిల్లో మేము వంకలు పెడుతున్నామా? మీరు ఎందుకు ఇట్ట మాట్లాడతారు? హిందూ మతం దేనికి సిగ్గుపడాలి? మేము కాదు సిగ్గుపడాల్సింది మీరు. మా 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 ఊ మా దేశం వచ్చి మమ్మల్ని హింసించి మా మా దేశంలో బతుకుతా మీరు చేసుకొచ్చిన ఇంగ్లీషు, మీరు చేసుకొచ్చిన సంస్కృతి, మీరు చేసుకొచ్చిన డ్రెస్సులు, మీరు చేసుకొచ్చిన మార్పుల వల్ల దేశం ఇట్ట నాశనం అయిపోతుంది. పోనీ అన్నా కొన్నాళ్ళకి పోయేదేగా, మళ్ళీ తేతా అప్పుడు తగిలిపోయింది. పోయేదాన్ని ఎవరు ఆపుతారు? ఎవరైనా ఆపుతారా? మీరు ఎందుకు మాట్లాడతారు? ప్రతి ఒక్కరు మీడియాలో పెట్టి తెలుగుని గురించి మాట్లాడతారు. తెలుగుని మీరందరూ పోండి. మా అచ్చం మా తెలుగు ఉన్నప్పుడు, మా తెలుగు సంప్రదాయం నడిచినప్పుడు, మా మా ఇష్ట ప్రకారం మేము తెలుగులో తప్పు వచ్చినప్పుడు అప్పుడు చూసుకుంటాం. మీరందరూ అష్టాది వర్ణం వచ్చి అష్టాది వర్ణాన్ని దెంగి మా మా ఇంగ్లీష్ మా మా తెలుగు పోయింది, ఇండియా పోయింది, ఇంగ్లీష్ అంతా వరలు నేర్పించి ఇవాళ అవి వస్తున్నాయి, అవి తప్పులు చేస్తున్నారు, ఈ తప్పులు చేస్తున్నారు. హిందూ మతం ఎక్కడ ఉందంటే మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాము. మిమ్మల్ని మేము విమర్శించట్లేదే. మీ చర్చికి పోయి సమాధి సమాధికి మీరు కొవ్వొత్తి పూజ చేస్తున్నారు, సాయిబులు సమాధులకి పూజ చేస్తున్నారు డబ్బాలు పెట్టి. మేము అట్ట కాదే, మేము విగ్రహాలకు పూజ చేస్తున్నాం అంటున్నారు. ఇంక విగ్రహాలు ఎందుకు? ఈ మట్టి బొమ్మలు ఎందుకు? ఏమొద్దు. మీరు మేము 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 కూడా సమాధులకు చేయమని మీరు చెప్పేది. మా వాళ్ళు సనాతన ధర్మం వచ్చే భార్యతోటి మొగుడితోటి భార్య కూడా చచ్చిపోయిందంటే అటెందుకు చావకూడదు అన్నారు. మీ వాళ్ళ ముండమోపుల నుండి చర్చిలో ముద్దులు పెట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. మేము చేసేవి మీకు తప్పులు, మీరు చేసే కాదు. మా వాళ్ళు ఎవడో ఒకడు బుద్ధి లేక తాగే డాన్సులు అయితే అది తప్ప.
ఎవరో కరోనాలు చేసి ఉంటారు, ఆ పని మందు తీసేయమను అది చెప్పరు. మీకు ఇబ్బంది కాదు, మేమంతా ఆఫ్టర్ కొద్దిగానే ఉన్నాము. పోనీ నాశనం అయిపోయింది మొత్తం అప్పుడు వచ్చింది. మీరు కూడా పోతారుగా, అత్త మేము పోయిన మేమే కాదు మీరు కూడా పోతారు. అష్టాదివారం మధ్య మీరు పోతారు. ఇప్పుడు కులమతాలు పెట్టిర్రు, వాళ్ళు పోతారు. ఏసీలు కోసిన బీసీలకు అంటారు, బీసీ ఓసీలకి ఏమి లేదంటారు. నా తొక్క మాకేం లేదు, అన్ని పథకాలు మీకే, మిమ్మల్ని ఆదరిస్తున్నారు. ఒక తట్టు మతము, ఒక తట్టు ప్రభుత్వాలు. ఏం పోతే పోయింది ఉంటే ఉంది, ఎట్టేసుకుంటే మీకా మీరు ఎవరు విమర్శించడానికే? మిమ్మల్ని మేము విమర్శిస్తున్నామా? మీరే చెబుతున్నాము మా గుళ్ళలోకి వచ్చి మేము వాళ్ళ లేక బాబాకండి మా చర్చికి రండి, మేము మా ఆపరేషన్లు కూడా చేసే నయమవుతున్నాయి, మీరు రాళ్ళకు పూజ చేస్తారు, మీరు కొవ్వొత్తుకు చేస్తారు, ఇవన్నీ మీరు దాకా వచ్చిన చిట్టాలేగా. పోనీ నాశనం అయిపోద్ది, పోనీ ఎందుకు మాట్లాడతారు మీరు? ఎవరేం దెంగుతారో ఎవరి పనాలు మూసుకొని చేసుకోండి. గతి లేని వాళ్ళు ఇంట్లో ఉండే మా వాటి ముసలోళ్ళు చేస్తున్నాము, ఆ పెద్దల కాలం పోయింది. ముసలోళ్ళు ఒక్కొక్క ఇళ్ళలో మన వెనకటి రోజుల్లో ఒక్కొక్క ముసలమ్మని ఏళ్ళ కాలాలు దాకిండ్రు, ఇప్పుడు దారలేదు. నడమంత్ర చీర వచ్చింది, మే మే మనమాపి ఇంగ్లీష్ ప్రకారం వచ్చి ఇవాళ ముసలాళ్ళు పట్టించుకునే నా కొడుకే లేడు. ఇంకేంది దెంగుతున్నారు, అయిపోయింది సీను, పోనీ నాశనానికి వచ్చింది. బ్రహ్మంగారు చెప్పినట్టు అంతా పోద్ది, పోనీ ఇంకెందుకు తొక్కులాట, అటు పోవాల్సింది అటు పోతుందిగా. ఇంకెందుకో కుల మతాలు పోయినాయి, పిల్లలు దొరకట్లేదు, ఆడవాళ్ళు దొరకట్లేదు. ఇప్పుడు ఒక్కొక్క ఇళ్ళలో కుటుంబాలు, మగవాళ్ళ కుటుంబాలు పోయినాయి. ఈ తడ మొత్తం ఆడైతే అప్పుడు ఏడుగురికి ఒకరికి పోయే కాలం వచ్చింది ఆయన చెప్పినవి అన్నీ జరుగుతాయి. మొన్న ఒకడు ఎవడెవడో అంటాడు గోగినేని కాడంట, ఆయన నాస్తికుడు అటు కా ఏదో ఊహించి చెప్పాడంట. ఇప్పుడు వీడు చెప్పమని ఇంకా సేపటికి ఏం జరుగుతుందో, ఇప్పుడు వీళ్ళు ఎందుకు ప్రవర్తిస్తున్నారు అది చెప్పమను అని. మీరు మమ్మల్ని తెగటం కాదు హిందూ మతాన్ని చెప్పారు ఆ కొడుకులందరినీ, బయట నరేష్ గారిని ఒకరిని, బయట గోగినేని బాబుని, వాళ్ళందరినీ చెప్పను. ప్రతి ఒక్కరి వీడియోలు వాళ్ళకి పెడతారు, వాళ్ళని ప్రతి ఒక్కరు మీటింగులు పెట్టి వీడియోలు చేపించి ప్రసంగాలు పెడుతుంటారు. మమ్మల్ని పట్టించుకునేవాడు ఎవడు లేడు. ఎందుకు చేస్తుంటారు? ఎస్ టీవీ అంట, మనీ టీవీ అంట, ఈనాడు టీవీ, ఇన్ని టీవీ, ఇన్ని ప్రోగ్రాములు పెట్టి అన్ని పోయి వాట్సాప్లు పెట్టేది చెప్పండి చెప్పండి అనేది మీరు ఈ వాట్సాప్లు చేసే వాళ్ళు ఎందుకు? ఈ మీడియా వాళ్ళు ఎందుకు పోయి ఇన్ని రకాలుగా అంచుతుంటారు? అయ్యో సెల్లు నిండా బూతులే వస్తున్నాయి. పువ్వు అంట పువ్వు అంటే కారిపోతుంది కారిపోయింది. ఇవన్నీ ఏంటి ఈ నాశనానికి కాకపోతే ఎందుకు చెబుతుండ్రు? ఎందుకు ఒకసారి సినిమాల్లో బోఫెలు పెట్టారని సెన్సార్ కట్ చేసి దిగుతుంది, ఇవన్నీ ఎందుకు సెల్లులో రానిస్తున్నారు? సెన్సార్ ఏం చేస్తుంది? ఇప్పుడు ఇలా చేసే వాళ్ళని చెబుతున్నారు, సెన్సార్ ఏం చేస్తుంది చూస్తుందా? మరి పోలీసు వాళ్ళ వ్యవస్థ ఏం చేస్తుంది? వీళ్ళు ఎందుకు డబ్బులు దెంగి ఉద్యోగాలు చేసి అక్కడ కూర్చొని వారికి మంత్రాలు దింగటానికా? ఇవన్నీ అడగరు.